శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకర్ల వారి దివ్యానుగ్రహంతో మనం సౌందర్యలహరి అధ్యయన కార్యక్రమంలో ఇప్పుడు 30వ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా స్వామివారు మనకు అనుగ్రహించినటువంటి కరావలంబన స్తోత్రంలో 11వ శ్లోకంలోని విశేషాన్ని చేద్దాం. సంసారఘోర గహనే చరతో మురారే మారోగ్రభీకర మృగప్రచురార్ధితస్య ఆర్తస్య మత్సర నిదాహ సుఖి సుదుఃఖితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారఘోరగహనే చరతో మురారే మారోగ్రభీకర మృగప్రచురార్ధితస్య ఆర్తస్య మత్సర నిదాఘ సుదుఃఖితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. హే స్వామిన్ లక్ష్మీ నృసింహ, సంసార ఘోర గహనే చరతః, సంసారము అనేటువంటి భయంకరమైన గహనం, అడవి, అరణ్యం, ఈ అరణ్యంలో నేను ప్రవేశించాను స్వామి. దారి తిరగటం లేదు, ఎటు చూసినా మహావృక్షాలు, కాలిబాట కూడా కనిపించట్లేదు, ఎటు వెళ్ళాలో తెలియడం లేదు, ఎటు వచ్చానో తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియడం లేదు. గహనం మహాభయంకరంగా ఉంది, సంసార ఘోర గహనం అది. ఈ అత్యద్భుతమైన దీంట్లో చరతః సంచరిస్తున్నాను. హే మురారే, మురాసురుని సంహరించిన ఓ స్వామి, దీనం, నేను దీనుణ్ణి, పైగా ఎలా ఉన్నాను? మార ఉగ్ర భీకర మృగ ప్రచురార్థితస్య. మార ఒక పక్క మన్మథుడు తన పుష్ప బాణాలతో మోహింపజేస్తున్నాడు, అవి బంధాలైపోతున్నాయి. ఉగ్ర అవి ఎలా ఉన్నాయంటే భయంకరమైన భీకర మృగ, భయంకరమైన జంతువుల్లో ఉన్నాయి, క్రూర మృగాల్లో ఉన్నాయి. ప్రచురార్థితస్య, అవన్నీ నన్ను చుట్టుముట్టాయి.
అలా ఆ పరిస్థితిలో ఉన్నారు స్వామి. అటువంటి స్థితిలో ఆర్తస్య, ఆర్తితో ఉన్నాను, ఎవరు రక్షిస్తారా అని చూస్తున్నాను. ఇంకెవరు రక్షించేవారు ఎవరున్నారు? ఆర్తస్య మత్సర నిదాఘ సుదుఃఖితస్య, మత్సర నిదాఘ సుదుఃఖితస్య, అందులో నాలో ప్రవేశిస్తున్నాయి రకరకాల ఆసురీ లక్షణాలు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు. మత్సరం అంటే అసూయ, అసూయ గుణేషు దోషావిష్కరణం. మంచి గుణాల్లో కూడా చెడ్డదనాన్ని చూస్తాడట. అన్నీ మంచి గుణాలే, దాంట్లో అసలు చెడ్డ గుణం లేదు, అయినా చెడ్డ గుణాన్ని చూస్తాడట వాడు. అది మాత్సర్యం, అసూయ. తెలుగులో చుప్పనాత్తనం అంటారు. మహాభయంకరమైంది. తనకు లేదని ఏడవడు, వాడికి ఉన్నదని ఏడుస్తాడు. చాలా ప్రమాదకరమైన లక్షణం అది, ఆసురి లక్షణం. అలాంటి ఆ మాత్సర్యం అనేటువంటి నిదాఘ ఎండలో కొట్టుకుంటున్నాను, దాంట్లో పడి సుదుఃఖితస్య దుఃఖిస్తున్నాను, నా దుఃఖానికి అంతులేదు. హే లక్ష్మీ నృసింహ మమ కరావలంబం దేహి, నాకు చేయూతనీయి స్వామి, ఈ బాధల నుంచి నాకు విముక్తి కలిగించు స్వామి. తప్పకుండా ఆ స్వామి అనుగ్రహం పొందుదాం, ఈ బంధాల నుంచి విముక్తి పొందుదాం. ఇప్పుడు 30వ శ్లోకం, త్రింశత్తమ లహరి. త్రింశత్తమ లహరి, త్రింశత్ తమ, త్రింశత్ అంటే 30, తమ అంటే వా, త్రింశత్తమ 30వ లహరి. స్వదేహోద్భూతాభిర్గృణిభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వాం అహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిః విరచయతి నీరాజన విధిం. ఆ అమ్మవారిని తాదాత్మ్యంగా భావించే వాళ్లకు ఎటువంటి బాధలు ఉండవు, చివరకు ప్రళయకాలం కూడా వాళ్లకు ఎటువంటి బాధ కలిగించదు అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. స్వదేహోద్భూతాభి ఘృణిభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వాం అహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిః విరచయతి నీరాజన విధిం. హే నిత్యే, శాశ్వత స్వరూపమైనటువంటి ఓ అమ్మ జగన్మాత, మణిద్వీపంలో సుస్థిరంగా ఉంటారమ్మ. ఆ అమ్మ, ఆ జగన్మాత మణిద్వీపంలో అత్యద్భుతంగా ఆమె, ఆ తల్లి జగన్మాత వెలిగిపోతుంటారు. స్థిరంగా ఎప్పుడూ అక్కడే ఉంటారు. మహాయుగాలు అయిపోతుంటాయి, మన్వంతరాలు అయిపోతాయి, ప్రళయకాలం వస్తుంది, మళ్ళీ సృష్టి వస్తుంది. ఏవి ఎన్ని మార్పులు జరిగినా కూడా అమ్మవారు అక్కడే స్థిరంగా ఉంటారు.
అంచేత హే నిత్యే, ఆద్యంతములు లేదు అమ్మవారు, వారు ఆది మధ్యాంతరహితురాలు. అటువంటి ఓ అమ్మ నిషేవ్యే, అందరి చేత నీవు సేవించబడుతున్నావు తల్లి. స్వదేహోద్భాతిభి, స్వదేహ ఉద్భూతాభి, నీ దేహంలోంచి ఉద్భవించినటువంటివి ఏమిటవి? ఘృణిభి, కిరణాలు. కిరణాలు. అమ్మవారు తేజోరూపిణి. దివి సూర్య సహస్రస్య భవేద్యోగపదుత్థిత యది భాసదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. భగవద్గీత 11వ అధ్యాయం విశ్వరూప సందర్శన చెప్తారు. ఆ విరాట్ పురుషుడి కాంతి ఎలా ఉందంటే దివి సూర్య సహస్రస్య భవేత్ యుగపదుత్థిత, ఒక్కసారిగా అంతరిక్షంలో అనేక అనేక వేల కొలది సూర్యమండలాలు ఉదయిస్తే, అలా కనిపిస్తే ఎంత అద్భుతమైన కాంతి ఉంటుందో దాన్ని మించిందిట. ఎందుకంటే అవన్నీ ఆయన సృష్టించినవే కదా. యది భాహ సా స్యాత్ భాసస్తస్య మహాత్మన, అంతకంటే అధికమైన కాంతి గలవాడు స్వామి. అమ్మవారు అంతే, విరాట్ పురుషుడు, ఆవిడ తేజస్సంపన్నురాలు. అటువంటి అమ్మ నీ దేహంలోంచి కిరణాలు వస్తున్నాయి, అద్భుతమైన తేజస్సు. అవి ఎలా ఉన్నాయంటే అణిమాది అణిమాది అష్టసిద్ధులా ఉన్నాయి. అణిమ, మహిమ, గరిమ, లహిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వశిత్వం అని 8 సిద్ధులు అలా ఉన్నాయి. అవన్నీ కూడా నీ దగ్గర నుంచి వస్తున్నాయి తల్లి, అవన్నీ నేను దర్శిస్తున్నాను సదా. వాటిని అన్నింటినీ కూడా ఆ కిరణాలను యహ ఏ సాధకుడు భావైతే ధ్యానిస్తాడో ఆ సాధకుడు, ఆ యోగి, ఆ జ్ఞాని నిజంగా ఆయన గొప్పవాడే. కారణం త్రినయన సమృద్ధిం, త్రినయన సమృద్ధిం, నీ యొక్క త్రినయముల యొక్క సమృద్ధిని పొందుతున్నాడు. సోమ సూర్యాగ్నిలోచనుడు ఆమె స్వామి. అమ్మవారు కూడా సోమ సూర్యాగ్నిలోచన, సోమ సూర్యాగ్నిలోచన అయ్యి నమో నమః. సోమ సూర్య అగ్ని త్రినేత్రురాలు అమ్మవారు. అలాంటి అమ్మవారు అష్టైశ్వర్య సంపన్నురాలు. అలాంటి అమ్మవారి యొక్క విశేషమైన త్రినయన దర్శనం వల్ల అద్భుతమైన మహిమ కలుగుతోంది. అలాంటి రూపాన్ని కూడా, అలాంటి మహిమను తృణయత తృణీకరిస్తున్నటువంటి తస్య ఆ సాధకుడు మహాసంవర్తాగ్ని ప్రళయ, మహాసంవర్తాగ్ని నీరాజన విధి, మహాప్రళయ కాలంలో అద్భుతమైనటువంటి అగ్నిజ్వాలలు చేస్తాయట. ఆ అగ్నిజ్వాలన్నీ కూడా అంత బాగా వచ్చినా కూడా ఈ సాధకుడు, ఈ యోగి ఏం చేస్తాడు? అది నీరాజన విధి, అమ్మవారికి నీరాజనం ఇస్తున్నారా, అది కర్పూరహారతిలా ఉంది అని భావిస్తాడట, భయపడట. కారణం అమ్మవారి యొక్క త్రినేత్రాలను ధ్యానిస్తున్నాడు వాడు. అటువంటి నీరాజన విధిని కరోతి అంటే ఆ సాధకుడికి ప్రళయాగ్ని నీరాజనం ఇస్తుంది. ఆయన అమ్మవారి అనుగ్రహం పొందావు, భయపడకు, ఇది అమ్మవారికి నీరాజనం అని అభయహస్తం ఇస్తుంది, అభయప్రదానం చేస్తుంది. కిం ఆశ్చర్యం, ఇందులో ఆశ్చర్యం తల్లి. ఆది మధ్యాంతర్హితురాయనుడు ఓ జగన్మాత, లోకంలో అందరూ నిన్ను సేవిస్తున్నారు. నీ పాదపద్మాల నుంచి, నీ పద్మహస్తముల నుంచి, పద్మముల వంటి నీ చేతుల్లోంచి, పద్మాల వంటి నీ పాదాల్లోంచి అద్భుతమైన కిరణాలు వస్తున్నాయి. అవే అష్టసిద్ధులు, అష్టైశ్వర్యాలు కలిగిస్తాయి. అయినా కూడా నేను మోహం పొందటం లేదు. అహం అహం దేవి అహం దేవి దేవ్యేవ అహం, నేనే అమ్మవారి యొక్క రూపాన్ని, అమ్మవారి నా రూపం అనే భావనతో నేను నిరంతరము ధ్యానిస్తున్నాను తల్లి. ఆ పరమేశ్వరుడు ఈశ్వరస్య ఇదం ఐశ్వర్యం, ఐశ్వర్యానికి అధిపతి ఆయనే, ఈశ్వరుని యొక్క సంబంధించిందే ఐశ్వర్యం. అలాంటి ఐశ్వర్యాన్ని కూడా నేను తృణీకరిస్తున్నాను, నాకు అది కూడా అక్కర్లేదమ్మా. ఎందుకంటే మహాప్రళయాగ్ని కాలంలో కూడా ఆ స్వామి అభయప్రదానం చేస్తున్నాడు. ఒరే నాయనా, నువ్వు అమ్మవారిని సేవిస్తున్నావు, భయపడకు, ఈ ప్రళయాగ్ని జ్వాలలు అమ్మవారికి హారతి, అలా భావించు అని స్వామివారు అభయప్రదానం చేస్తున్నారు. అంతకంటే నాకేం కావాలి తల్లి అని చెప్పాట. ఎంత అద్భుతమైన భావన. అనంతర కార్యక్రమంలో మనం 31వ లహరిలో ప్రవేశిద్దాం. సర్వేభ్యః జగన్మాతృదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు. పార్వతీ పరమేశ్వరి దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.